ఏపీలో ఇప్పుడు Pawan Kalyan centre of attraction. ఆయన కదలికపైనే అన్ని రాజకీయ పక్షాలు ఫోకస్ పెంచాయి. ఇప్పటికే ఆయన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ వస్తుందని ఎదురు చూస్తున్నారు. కానీ కేంద్ర పెద్దల నుంచి ఎటువంటి కదలిక లేదు. బీజేపీ చర్యలను బట్టి కాంగ్రెస్ తో పాటు వామపక్షాలు ఒక నిర్ణయానికి రానున్నాయి. అయితే బీజేపీ వస్తుందా లేదా అన్న విషయం మాత్రం తెలియడం లేదు. పవన్ చివరిసారిగా బీజేపీ కోసం ప్రయత్నిస్తారని ప్రచారం జరుగుతోంది. పవన్ అనుసరించే విధానంపైనే ఏపీ రాజకీయ సమీకరణాలు మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైసీపీ అయితే ఒంటరి పోరుకు సిద్ధపడింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభ్యర్థులను మార్చడానికి కసరత్తు చేస్తోంది. ఇప్పటికే పదకొండు మంది అభ్యర్థులను మార్చింది. ఆ జాబితా ఎనభై వరకు ఉండవచ్చని సంకేతాలిస్తోంది. దీంతో టీడీపీ జనసేన కూటమి సైతం ఎన్నికలకు సిద్ధపడాలని నిర్ణయించుకున్నాయి. ఇటీవల పవన్ ఇంటికి వెళ్లిన chandrababu కీలక చర్చలు జరిపారు. అయితే అందులో సీట్ల సర్దుబాటును పక్కన పెడితే బీజేపీ విషయం ఏంటి అన్నది ఇరువురు నేతలు చర్చించుకున్నారు. చివరి అవకాశంగా బీజేపీ కోసం ప్రయత్నిద్దామని, రాకుంటే ప్రత్యామ్నాయం వైపు చూద్దామని డిసైడ్ అయినట్లు సమాచారం. ఈ నెలాఖరులోగా బీజేపీ విషయం తేల్చేయాలని భావిస్తున్నారు. ఈ పనిని chandrababu పవన్ కు అప్పగించినట్లు సమాచారం. త్వరలో పవన్ ఢిల్లీ వెళ్లనున్నట్లు తెలుస్తోంది. బీజేపీ పెద్దల మనసులో ఏముంది అన్నది తెలుసుకోనున్నట్లుగా కూడా సమాచారం. అయితే పవన్ ఢిల్లీ టూర్ పైనే ఇప్పుడు అన్ని రాజకీయ పక్షాలు దృష్టి పెట్టాయి. ఢిల్లీ నుంచి వచ్చే సంకేతాలను బట్టి ఏపీలో రాజకీయ పావులు కదిపేందుకు పార్టీలు వ్యూహరచన చేస్తున్నాయి. ఒకవేళ బీజేపీ ఆ కూటమిలోకి రాకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీతో పాటు వామపక్షాలు సిద్ధపడే అవకాశం ఉంది. అయితే ఒంటరిగా వెళ్లేందుకు బీజేపీ సిద్ధపడుతుందా లేదా అన్నది చూడాలి. బీజేపీ కలిసి వెళ్లాలి అనుకుంటే జనసేన, ఆపై టీడీపీ ఆప్షన్ గా ఉన్నాయి. వైసీపీతో కలిసి నడవదు. అలాగని కాంగ్రెస్ తో పాటు వామపక్షాలతో బీజేపీకి పొసగదు. అందుకే బీజేపీ వ్యూహం ఏంటి అన్నది ఎవరికీ అంతుపట్టడం లేదు. పవన్ మధ్యవర్తిత్వంతో ఈ నెలాఖరు నాటికి ఫుల్ క్లారిటీ రానుంది.